భారం కలిగిన దేవుని దాసునితో కలిసి పనిచేస్తున్నారా? భారం కలిగిన దేవుని దాసునితో జతగడుతున్నారా? భారం కలిగిన దేవుని దాసునికి జత పనివారుగా ఉన్నారా? ఫిలిప్పీలు మాటి మాటికి సహాయం చేసినారట. మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితు వలన పుచ్చుకున్నాను, రమ్యమైనవి, మనోహరమైనవి, మీ అవసరమును తీర్చునుగాక దేవుడు. నేను తెస్సలోనికకు వెళ్తే అక్కడ కూడా మీరు మాటి మాటికి సహాయం చేస్తూ వచ్చారు. మార్క్ జత పనివాడు, పరిచారకుడు, దేవుని పని నిమిత్తమై వీరు మాత్రమే నా జత పనివారు. ఎవరు? అరిస్తార్కు, మార్క్, యూస్తు అను యేసు. వీరి వలన నాకు ఆదరణ దొరికెను. భారం కలిగిన దేవుని సేవకులు పనిచేస్తూ ఉంటే జత పనివారుగా ఉండండి, వారికి కొంచెం ఆదరణ కలిగించండి, వారికి చేయూతగా ఉండండి. ఏ విషయాల్లో మీరు వారితో జత పనివారు కాగలరో అట్లు వారితో జత పనివారు కండి. ఈ మహాయజ్ఞం ఒక మాట చెప్పాల్సి వస్తే, ఒక పేరు పెట్టాల్సి వస్తే అర్థమయ్యేటట్లుగా సువార్త ప్రకటన, సంఘ స్థాపన అనేటువంటి ఈ గొప్ప పనిలో మీ వంతు, దేవుడు మీకు ఇచ్చిన సామర్థ్యం కొలది మీ వంతు మీరు చేయండి. ఏం చేయగలరో మీ స్థానిక సంఘాలకు, దేవుని దాసులకు మీ వంతుగా మీరేమైనా చేయగలిగితే చెయ్యండి.